అరే ఆపురా, అరే ఆపురా, ఆపురా, ఏ ఆపేరా,
దగ్గరికి పోకుండా.
ఏ ఆపురా.
మామా పిడిగా మామా.
ఆ.
ఆ ఫ్యాన్ కింద సార్ ఇదే మంచం.
ఫస్ట్ వాడైనా ఆడ పడుకుని ఉన్నాడు కింద కుర్రోడు, వాడి కింద పడుకున్నాడు. ఎప్పుడైతే ఆ డోర్ పేలిందో వాడు లేచి ఈ మంచాన్ని నెట్టేసేసి వాడే కేకలు పెట్టుకుని బయటకు పరిగెత్తాడు. యాక్చువల్గా కొంచెం అలర్ట్గా ఉంటే, సౌండ్ స్మెల్ ఉంటే వీళ్ళిద్దరూ అలర్ట్ అయిపోతే ఏమి అయ్యేది కాదు. కుర్రోడు ముందు లేచి ఉన్నారు.
అవ్వచ్చు కానీ కాదు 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 కాదు.
ఈరోజు తెల్లారుజామున మిడ్ నైట్ సుమారు 2 గంటల ప్రాంతంలో భవానీ ట్రేడర్స్ అని చెప్పి ఫైర్ క్రాకర్స్ లైసెన్స్డ్ గోడౌన్లో agni pramadam జరిగిందని చెప్పి సుమారు 3 గంటల ప్రాంతంలో మా ఇన్స్పెక్టర్ వేణు గారికి, రూరల్ ఇన్స్పెక్టర్ గారికి సమాచారం అందింది. ఆయన ప్రాథమిక సమాచారం అందంగానే ఎమ్మడే ఇక్కడికి రావడం జరిగింది సీన్కి. దీంట్లో అగ్ని ప్రమాదానికి కారణం అయితే తెలియదు, కానీ ఇక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్న సుబ్బయ్య అనే ఆయన, ఆయనకు తోడుగా ఉన్న వెంకటేశ్వర్లు అనే ఇద్దరు ఉన్నారు నైట్ వాచ్మెన్గా. ఈ ప్రమాదం జరిగినప్పుడు ఫస్ట్ వెంకటేశ్వర్లు లేచి పక్కన ఉన్న ఏజ్డ్ పర్సన్ సుబ్బయ్య గారిని లేపి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. తప్పించుకునే భాగంలో అప్పటికే మంటలు అంటుకోవడం వల్ల ఆ డోరు బ్లాస్ట్ అయ్యి ఈ పెద్దతను వెంకటేశ్వర్లు అనే ఆయన, వెంకట సుబ్బయ్య అనే ఆయనకి మంటలు అంటుకున్నాయి. ఆ ప్రమాదంలో ఆయన అక్కడికక్కడే మంటల్లో చిక్కుకొని కాలి చనిపోయారు. సబ్సీక్వెంట్గా ఫైర్ ఇంజన్లు అన్నీ వచ్చినాయి, మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేశారు. అప్పటికే ఆయన చనిపోయి ఉన్నారు. ఈ ప్రమాదానికి కారణం అనేది విశ్లేషించాల్సి ఉంది. ఇది యాక్సిడెంటల్లా లేదంటే షార్ట్ సర్క్యూటా ఎలా అనేది కూడా మాకు తెలియదు. దీనికి ఎక్స్పర్ట్స్ని పిలిపించి దీని ద్వారా ప్రమాదానికి కారణాలు తెలుసుకుంటాం. దీనిపైన ఏదైనా ఎనీ నెగ్లిజెన్స్ కానీ ఏదైనా ఉంటే శాఖపరంగా అతని పైన అగ్ని ప్రమాదానికి కారణమైన ట్రేడర్స్ యజమాని తప్పు ఉంటే ఒకవేళ లీగల్గా ప్రొసీడ్ అవుతాం. అదర్వైజ్ ఏదైనా ఉంటే మా ప్రమాదానికి కారణం విశ్లేషించుకున్న తర్వాత ఫైనలైజ్ చేస్తాం.